చాలా మంది నోట మీరు వినే ఉంటారు, నాకు అస్సలు టైం లేదు, అమ్మో నాకు అసలే టైం లేదు అంటూ ఉంటారు కదా. అప్పుడు ఇరవై నాలుగు గంటలే, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలే, ఎందుకు టైం ఉండట్లేదండి? పన్నెండు గంటలు పట్టే ప్రయాణం ఇప్పుడు నాలుగు గంటల్లోనే ముగుస్తుంది. ఒక ఉత్తరం, ఒక మెసేజ్ ఒక దగ్గరికి చేరాలి అంటే నాలుగు వారాలు పట్టేది. ఇప్పుడు నాలుగు సెకండ్లో ఫోన్ల ద్వారా మెసేజ్లు పంపించేస్తున్నాం. దూరంగా ఉన్న మనుషులు చూడాలంటే ఒక సంవత్సర కాలం పట్టేదండి. కానీ ఇప్పుడు రెప్పపాటు దూరంలో వీడియో కాల్స్లో మనం చూడగలుగుతున్నాం. మెట్లు ఎక్కే పని లేకుండా, అంత టైం పట్టకుండా సెకండ్స్లో లిఫ్ట్లు వచ్చాయి, మనం పైకి వెళ్ళగలుగుతున్నాం. బ్యాంకుల దగ్గరికి వెళ్తే గంటల్లో లైన్లో నిలబడే పని లేదండి, ఫోన్లోనే సెకండ్స్లో పని అయిపోతుంది. ఒకప్పుడు మెడికల్ రిపోర్ట్స్ రావాలంటే రోజులు పట్టేది, కానీ ఇప్పుడు గంటలోకే మన చేతిలోకి వస్తున్నాయి. అయినా మనకు ఆతృతం ఆక బైక్ ఆపి ఫోన్ మాట్లాడే టైం కూడా లేక ఇలా ఫోన్ చెవిలో పెట్టుకుని ఒక పక్క డ్రైవ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడన్నా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బైకులు బండ్లు ఆగామనుకోండి, మనకు లేట్ అయిపోతుందని ఆ రెండు లైన్లు కాక మూడో లైన్ కూడా సృష్టిస్తూ ఉంటాం మనం. కన్నవారికి ఫోన్ చేయటానికి మనకు టైం ఉండదు, మన గురించి మనకు ఆలోచించడానికి అసలే టైం ఉండదు. గంటలు గంటలు ఫోన్ చుట్టానికి మాత్రం చాలా టైం ఉంటుంది. మన మనశ్శాంతి కోసం, మన జీవితం కోసం మాత్రం టైంను కేటాయించలేకపోతున్నాం. టెక్నాలజీ పెరిగింది, దూరాలు తగ్గాయి, సౌకర్యం పెరిగింది, కానీ నా దగ్గర టైం లేదు అనే అబద్ధంతో మన నుంచి మనమే దూరం అవుతున్నాం. ప్రశాంతంగా కూర్చొని ఆలోచించేటటువంటి అలవాటు ఎప్పుడో పోయింది. కనీసం మనస్ఫూర్తిగా నవ్వటం కూడా మర్చిపోతున్నామండి. గుర్తుంచుకోండి, మీరు ఇలాగే నా దగ్గర సమయం లేదు సమయం లేదు అనుకుంటూ పోతుంటే ఏదో ఒక రోజు మీ దగ్గర ఉన్నటువంటి సమయం మొత్తం అయిపోయి అప్పుడు మీరు తెలుసుకునేటటువంటి ఒక చేదు నిజం ఏంటంటే, సమయం ఎప్పుడూ మన దగ్గరే ఉంటుంది, కానీ ఇన్నాళ్ళు లేదు నా దగ్గర టైం లేదు అనే భ్రమలో ఉన్నామని తెలుసుకుంటారు. నా దగ్గర టైం లేదు అనే భ్రమలో మనం బ్రతకటమే మర్చిపోయాం. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి మొదలు పెట్టండి, ఈ రోజే మొదలు పెట్టండి. మీ ఆత్మీయుల కోసం, మీ కుటుంబం కోసం, మీ మనసు కోసం టైం ఇవ్వండి. కేవలం బ్రతకటం కోసం కాదు, ఒక ఆశయం కోసం, మనశ్శాంతి కోసం బ్రతకండి. నిజానికి నా దగ్గర టైం లేదు అనేది నిజం కాదు, అది ఒక అలవాటు మాత్రమే. అలవాట్లను మార్చుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితం కోసం మీ దగ్గర టైం లేకపోతే రేపు మీ జీవితంలో మీకోసం టైం ఉండదు. కాబట్టి మీకోసం మీరు టైం ఇచ్చుకోండి. మీ ఫ్యామిలీ కోసం, మీ యొక్క ఆత్మీయుల కోసం టైం ఇవ్వండి. నవ్వటం మర్చిపోకండి, మనశ్శాంతిగా ఉండటం మర్చిపోకండి.